అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Telugu Desam party అలాగే జనసేన పార్టీ IT wings ఏవైతే ఉన్నాయో వారికి నా హృదయపూర్వక రిక్వెస్ట్ అండి. ఈ వీడియో నేను యూట్యూబ్లో వీడియో చూస్తున్నప్పుడు దాని మీద ఒక యాడ్ వచ్చింది. ఏంటి ఆ యాడ్ అంటే, ఒక గ్రామంలో ఒక ప్రశాంతమైన గ్రామం ఉంటుంది. అక్కడ ఎవరు వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కార్టూన్ యాడ్ అనమాట అండి ఇది, కార్టూన్ ఫిల్మ్. ఎవరికి వాళ్ళే వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే పెద్ద సుడిగాలి లాంటి తుఫాన్ వస్తుంది. ఆ తుఫాన్లో నుంచి చంద్రబాబు నాయుడు గారి లాగా, పవన్ కళ్యాణ్ గారి లాగా కార్టూన్ బొమ్మలు రెండు బొమ్మలు వస్తాయి. అక్కడ ఉన్న జనం అందరూ చూసి అమ్మో దోపిడీ దొంగలు అని వాళ్ళందరూ భయభ్రాంతులకు గురవుతుంటారు. వెంటనే ఈ చంద్రబాబు నాయుడు గారి లాగా పవన్ కళ్యాణ్ గారి లాగా ఉన్న కార్టూన్ బొమ్మలు వారందరిని అక్కడ కొట్టి హింసించేస్తూ ఉంటాయి. అదే టైంలో అక్కడికి హీరోలాగా జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షం అవుతాడు. అందరూ సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి వీళ్ళిద్దరినీ ఫైట్ చేస్తాడు. ఇద్దరిని కూడా కొట్టేసి వీళ్ళిద్దరూ పారిపోయి TSN number ఒక బండి మీద, అంటే తెలంగాణ పారిపోయినట్టు ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు. అలాగే మరొక స్కూల్ ఉంటుంది. ఆ స్కూలు ఏదో అందంగా ఉన్నట్టు చూపించారు. అక్కడ ఉన్న పిల్లల చేతిలో ట్యాబ్, మంచి భోజనం, అలా ఏదో బాగా చదువుకుంటున్నట్టు క్లాస్ రూమ్లు అయ్యి చాలా నీట్గా చూపించారు. చూపిస్తే కరెక్ట్గా మళ్ళీ అక్కడ కూడా తుఫాను. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ కూడా వచ్చేస్తారు. వచ్చేసి ఆ చదువుకుంటున్న పిల్లల దగ్గర మీకెందుకు ఇంగ్లీష్ మీడియం అని పుస్తకం లాక్కొని చింపేసినట్టు, అందులో పాప భోంచేస్తుంటే పేదోళ్ళు మీకెందుకు ఎలాంటి భోజనం అని చంద్రబాబు నాయుడు గారు ఆ భోజనం ప్లేట్ని తన్నేసినట్టు, వాళ్ళు ట్యాబులు వాడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఆ ట్యాబ్లన్నీ ఓ సంచిలో వేసుకుని మీ బతుకులకి ఎందుకు ట్యాబ్లు అని ఆ ట్యాబులు పట్టుకుపోతున్నట్టు. వెంటనే జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షం అయిపోతాడు. సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు. కొరడా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చిన్నపిల్లల్ని కొట్టేస్తున్నట్టు చూపిస్తే ఆ కొరడాను వచ్చి హీరోలాగా ఇలాగా జగన్మోహన్ రెడ్డి పట్టుకుని ఆ కొరడా తీసుకుని వీళ్ళని కొట్టినట్టు. అయ్యమ్మ, ఏ సినిమాలు రా బాబు, ఏం తీస్తున్నారు రా బాబు. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి ఈ విషయం. నేను ఎందుకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ IT వింగ్లకు చెప్తున్నానంటే, అసలు అలాంటి షార్ట్ ఫిల్మ్ తీయాల్సింది మనం. ఎంతో కలకల్లాడుతూ అంగరంగ వైభవంగా నిర్మాణం అవుతున్న అమరావతి ప్రాంతాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా వచ్చాక దాన్ని మొత్తం ఎడారి ప్రాంతం చేసాడండి. ఈయన ఐరన్ లెగ్ అక్కడ పడింది, అంత నాశనం. అక్కడ ఉన్న రైతులందరూ పాపం 4.5 సంవత్సరాల నుంచి లబో దిబోమని ఏడుస్తూనే ఉన్నారు. ఈయన పాదం పెట్టిన తర్వాత నిరుద్యోగులకి ఒక్క ఉద్యోగం కూడా రాక వాళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాలకు పోయారు. ఇక్కడ స్విగ్గీ, జొమాటో లాంటి దాంట్లో డెలివరీ బాయ్లుగా పనిచేసుకుంటున్నారు. అలాగే ఇక్కడున్న అంగన్వాడీ టీచర్లు కానీ, గవర్నమెంట్ టీచర్లు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, పోలీసులు, జగన్ కాపలా కాస్తున్న పోలీసులు కానీ మొత్తం అందరూ కూడా సర్వనాశనం అయిపోయారు ఇక్కడ.
భవన నిర్మాణ కార్మికుల్ని దుంప నాశనం చేశాడు జగన్ వచ్చాక. మొత్తం అంతా ఎడారిగా మార్చేశాడు ఈ రాష్ట్రాన్ని. అది చాలదన్నట్టు సొంత బాబాయిని గొడ్డలతో ముక్క ముక్కలుగా నరికించుకున్నారు వాళ్ళే, వాళ్ళ కుటుంబ సభ్యులే. నేను చెప్పట్లే, సిబిఐ చెప్పింది. అలాగే జనుపల్లి శ్రీనివాస్ అనే ఒక కుర్రోడిని, ఒక అమాయకుడిని 5 సంవత్సరాల నుంచి జైల్లో పెట్టించాడు జగన్ రెడ్డి. ఈ వీటన్నిటినీ చూపిస్తూ మనం తీయాలండి అలాంటి షార్ట్ ఫిల్మ్. మనం నిజాలు కూడా చెప్పలేకపోతున్నాం ఇన్ టైంలో. అతను అబద్ధాలు యథేచ్ఛగా చెప్పేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఇంగ్లీష్ మీడియం అడ్డుకోలే, తెలుగు మీడియం కూడా ఆప్షన్ ఉండాలన్నారు. పవన్ కళ్యాణ్ గారు ట్యాబ్లు ఎందుకు ఇచ్చారు పిల్లలని అని అడగలే. కానీ బైజూస్ అనే ఒక నాశనం అయిపోయిన కంపెనీ, ఒక దివాళా తీసిన కంపెనీ, ఆ కంపెనీకి ఎందుకు ప్రభుత్వ సొమ్మును వందలాది కోట్లు ఎందుకు దారాదత్తం చేస్తున్నావు అని మాత్రమే ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వస్తే జనాలు ఏమి భయభ్రాంతులు గురై పారిపోరు. చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని చూస్తే ప్రేమతో దగ్గరికి వచ్చేస్తారు, వేలాదిగా లక్షలాదిగా. అంటే జగన్ అన్ని అబద్ధాలే చూపిస్తున్నాడు, నిజాలు మనం చూపించాలి. రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా వచ్చిందండి, ఎవరు తీశారు కానీ మహానుభావుడు అద్భుతంగా తీశాడు సినిమా. సూపర్ డూపర్ హిట్ అవుతుంది, మంచి టైంలో వచ్చింది సినిమా అది. నేను చూశాను ట్రైలర్స్, అసలు యాజ్ it is ఏం జరిగిందో అదే ఎక్సలెంట్గా చూపించారండి. సినిమా చాలా క్వాలిటీగా ఉంది. జగన్ రెడ్డి ఆడెవడో బి గ్రేడ్ వాడు ఉన్నాడు కదండి, రామ్ గోపాల్ వర్మ గాడు, ఆడ బ్లూ ఫిల్మ్లో అయితే తీసుకునేవాడు, ఆడితో తీయించిన సినిమాలో లేదు, చాలా బాగుంది. అలాంటివి ఇంకా రావాలి. ముఖ్యంగా జగన్ రెడ్డి చేసిన ఈ క్రూరమైన విషయాల్ని అది కార్టూన్ రూపంలోనో మరో షార్ట్ ఫిల్మ్స్ రూపంలోనో తెలుగుదేశం అలాగే జనసేన IT wings బయటికి తీసుకురావాల్సిందిగా, అతను చేసిన ప్రతి తప్పుని ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత మనపైనే ఉంది కాబట్టి, అతని అబద్ధాలను తిప్పికొట్టాల్సిన బాధ్యత మనపైనే ఉంది కాబట్టి దయచేసి ఇలాంటి వాస్తవాలను బయటికి తీసుకురావాలని మీ అందరినీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.